దమ్మాయిగూడ మున్సిపాలిటీలోని నాలుగో వార్డు కౌన్సిలర్ మంగళంపూరి వెంకటేష్ ఆధ్వర్యంలో రామ్కీ సంస్థ సహకారంతో పేదల కోసం ఉచిత వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని బండ్లగూడ అహ్మద్గూడ గ్రామంలో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ యార్డు పక్కన ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ ను ప్రారంభించారు నాలుగో వార్డు కౌన్సిలర్ మంగళపూరి వెంకటేష్. ఈ సందర్భంగా కౌన్సిలర్ మాట్లాడుతూ గ్రామంలో త్రాగునీటి సమస్య తీర్చమని రామ్కీ సంస్థ దృష్టికి తీసుకువెళ్లడంతో తన సొంత నిధులతో మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. బోర్లు సరిగ్గా పడనందున ఈ యొక్క కార్యక్రమానికి ఆలస్యమైందని తెలిపారు. దమ్మాయిగూడ మున్సిపాలిటీ నుండి మళ్లీ బోరు వేయించామని తెలియజేశారు. ఈ వాటర్ ప్లాంట్ ను మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి ఆదేశ అనుసారం ప్రారంభించడం జరిగిందని మంగళపూరి వెంకటేష్ తెలియజేశారు. ఈ యొక్క వాటర్ ప్లాంట్ ఉదయం ఏడు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుందని, ఫ్రీ మినరల్ వాటర్ అందుబాటులో ఉంటుందని, ఈ అవకాశాన్ని నాలుగో వార్డు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఫ్రీ మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసిన రామ్కీ సంస్థకు, ఎమ్మెల్యే మల్లారెడ్డికి, మున్సిపల్ చైర్మన్ కమిషనర్ కు వార్డు ప్రజల తరపున కౌన్సిలర్ మంగళపూరి వెంకటేష్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఇంటిగ్రేటెడ్ మార్కెట్ వరకు కూడా సీసీ రోడ్డు కార్యక్రమ పనులు నడుస్తున్నాయి సీసీ రోడ్డు కార్యక్రమ పనులు నడుస్తున్నాయని తెలియజేశారు. దమ్మాయిగూడ మున్సిపాలిటీలోని నాలుగో వార్డులో అభివృద్ధి పనులు పరుగులు పెడుతున్నాయని మంగళపూరి వెంకటేష్ తెలిపారు. ఈ యొక్క కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాలుగో వార్డు అధ్యక్షులు బఖార్ రషీద్, షేక్ మౌలా, కయ్యం, అలీబాబా కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
దమ్మాయిగూడ మున్సిపల్ నాలుగో వార్డు ప్రజలకు మీ కౌన్సిలర్ మంగల్పూర్ వెంకటేష్ తెలియజేయుట, గత రెండు సంవత్సరాల క్రితం రామ్కీ సంస్థ ట్రస్ట్ ద్వారా మన మార్కెట్ పక్కనే రెండు వందల గజాల్లో మినరల్ వాటర్ ప్లాంటు వారి ఆధ్వర్యంలో నిర్మించడం జరిగింది. కానీ ఈ యొక్క ప్లాంట్ పక్కన బోర్లు రకరకాల ప్రాబ్లమ్స్తో ఫెయిల్యూర్ అవ్వడం వల్ల ఇక్కడ ప్రజలకు ఉచితంగా రామ్కీ సంస్థ ద్వారా ఉచితంగా నీళ్లు అందించే కార్యక్రమాన్ని మా ఆధ్వర్యంలో కొంచెం లేట్ అయింది. అందుకు ప్రజలందరూ నన్ను మన్నించాలని కోరుతున్నాను. ఇప్పటికి మూడు బోర్లు వేపించినా ఫెయిల్యూర్ అయింది. కొత్తగా మున్సిపల్ వారితో మాట్లాడి కొత్తగా ఇంకొక బోరు కూడా వేయించడం జరిగింది. ఆ బోరు అన్ని దేవుళ్ళ దయ వల్ల మంచిగా సక్సెస్ఫుల్ అయింది. ఈరోజు పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా టెస్టింగ్లు అయ్యి మన యొక్క కొత్త నిర్మించిన ఈ యొక్క ప్లాంటు ప్రజలకు అందుబాటులో తేవడం జరిగింది ఈరోజు. ఇది పూర్తి స్థాయిలో ఉచితంగా ఉచితంగా నీళ్లు ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి ఉచితంగా ఈ ప్లాంట్ దగ్గరకు వచ్చి నీళ్లు పట్టుకొని పోవచ్చని ప్రజలందరికీ, ఫోర్త్ వార్డులో నివసిస్తున్న ప్రజలందరికీ దృష్టిలో ఉంచుకోవాలని ప్రతి ఒక్కరూ ఈ ప్లాంట్ ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల దాకా మీకు అందుబాటులో ఉంటుందని, మీరు ఎప్పుడన్నా వచ్చి పూర్తి స్థాయిలో నీళ్లు మీకు ఎన్ని కావాలో అన్నీ పట్టుకొని పోవచ్చని, ఉచితంగానే పట్టుకోపోవచ్చు అని చెప్పి తెలియజేసుకుంటూ, వాటర్ కూడా బ్రహ్మాండంగా అన్ని రకాల టెస్టింగ్లతోటి, గవర్నమెంట్ టెస్టింగ్లతోటి అయింది కనుక ఈ యొక్క మినరల్ వాటర్ని ప్రజలందరూ వాడుకోవాలని ప్రజలకి తెలియజేసుకుంటూ, మరి రాబోయేది ఎండాకాలం కనుక ఖచ్చితంగా ప్రజలు దీని మీద దృష్టి సారించాలి. మీకు తెలియని వాళ్ళకు కూడా మన వార్డులో ఉన్న ప్రజలందరికీ తెలియజెప్పి ఈ ఉచిత వాటర్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలనుకుంటూ, ఇన్ని రోజులు ఈ యొక్క ప్లాంట్ని ఆలస్యమైనందుకు కూడా నన్ను మన్నించాలని కోరుకుంటూ, ఇప్పటి నుంచైనా కూడా ప్రజలు ఈ ప్లాంట్ ప్రజలది, ఈ ప్లాంట్ ప్రజలది, ఇది రామ్కీ సంస్థ ట్రస్ట్ ద్వారా వచ్చింది కనుక దీన్ని మనం ప్రజలందరం కూడా దృష్టి పెట్టి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంది. దీన్ని ఎవరన్నా కానీ ఏమన్నా వేరే రకంగా పిల్లలు కానీ ఎవరన్నా కానీ డిస్టర్బ్ చేస్తున్నా కూడా ప్రజలందరూ దీని మీద దృష్టి పెట్టి దీన్ని కాపాడుకొని మన ప్రజలందరూ కూడా ఉచితంగా నీళ్లు తీసుకోవాలని కోరుకుంటూ, దీనికి సహకరించిన మన దమ్మాయిగూడ చైర్పర్సన్ అయిన ప్రణితా శ్రీకాంత్ గౌడ్ గారికి, వైస్ చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి, నాతోటి కౌన్సిలర్లకి, కోఆప్షన్ మెంబర్లకి, అలాగే మా కమిషనర్ గారికి, అలాగే దీన్ని మన ఫోర్త్ వార్డు ప్రజలకి అందించిన రామ్కీ సంస్థ ట్రస్ట్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పూర్తి స్థాయిలో ప్రజలకి ఉచిత నీళ్లు అందిస్తున్నానని గర్వంగా తెలియజేసుకుంటూ, రేపటి నుంచి మనిషి కూడా ఇక్కడ ఉండి ప్లాంటు నడిపించడం జరుగుతుంది కనుక ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఉచిత నీళ్లు తీసుకోవాలని తెలియజేసుకుంటూ, ఈ రోజుతో ఈ నీళ్లు ప్రజలకు అందుబాటులోకి తెచ్చినందుకు నాకు కూడా చాలా గర్వకారణంగా ఉందని తెలియజేస్తున్నాను.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.